పేదింటి ఆడపడుచులకు అండగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని మెదక్ mla డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. బుధవారం మధ్యాహ్నం పాపన్నపేట మండలంలో ఎంపీడీఓ కార్యాలయం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ నియోజకవర్గంలోని వివిధ గ్రామాలకు చెందిన అరవై రెండు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లను ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి అరవై నాలుగు, షాదీ ముబారక్ నాలుగు చెక్కుల ద్వారా అరవై ఆరు లక్షల ఏడు వేల ఆరు వందల యాభై ఆరు రూపాయలు లబ్ధి చేకూరుతుందన్నారు. మహిళలు ఈ డబ్బును వృధా చేయకుండా అవసరానికి ఉపయోగించుకోవాలన్నారు. ఈ పథకం కింద అర్హత కలిగిన లబ్ధిదారులు వారి వివాహం సమయంలో ఒకసారి ఒకేసారి ఒక లక్ష ఒక వంద పదహారు రూపాయల ఆర్థిక సాయం లభిస్తుందని, వివాహ సంబంధిత ఖర్చులకు భరించడానికి ఆర్థిక భారం లేకుండా వివాహ వేడుకను నిర్వహించడానికి కుటుంబాలకు మద్దతుగా ఇవ్వడానికి ఈ సహాయం అందించబడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం జిల్లా కిసాన్ సెల్ కాంగ్రెస్ అధ్యక్షులు పబ్బతి ప్రభాకర్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ప్రశాంత్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు గోవింద్ నాయక్, కోఆప్షన్ సభ్యులు ఎండి గౌస్, నాయకులు చోటుమియా, ఎంపీడీఓ తహసీల్దార్ సతీష్ కుమార్, ఆయా గ్రామాల ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మా పాపన్నపేట మండల ముఖ్య నాయకులకు, మరి ఇవాళ ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన నా ప్రియమైన మహిళా సోదరుమణులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మా పాపన్నపేట మండల్ కుటుంబ సభ్యులకు, మరి నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నానమ్మా. మరి మరి మీ అందరికీ తెలుసు, నేను ప్రతి ప్రసంగంలో కూడా మరి ఒకటే మాట చెప్తా ఉన్నా, ఎక్కడికి పోయినా మరి గత పదేండ్లు మనం వెనుకబడిపోయినాం కాబట్టి మరి పద్దెనిమిది నెలల్లో మరి బ్రహ్మాండమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఇంతకు ముందు లాగా ఇది చేస్తా అది చేస్తా అని మాయ మాటలు మోసపు మాటలు చెప్పే అలవాటు నాకు లేదు. ఏదైతే పద్దెనిమిది నెలల్లో మనం కార్యక్రమాలు చేపట్టినామో అవే కార్యక్రమాలు మరి మీ అందరి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది తప్ప ఏదో మాయ మాటలు మోసపు మాటలు చెప్పే అలవాటు కానీ అవసరం కానీ మాకు లేదు అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంకొకసారి మరి మీ అందరు కూడా ఒకటి గుర్తు తెచ్చుకోవాలి. మరి గత పదేళ్లల్లా మనకి బ్రహ్మాండమైన ఏడుపాయల అమ్మవారి ఆలయం ఉన్నది, ఇక్కడ పక్కన పక్కన ఉంది కదా ఏడుపాయల అమ్మ, మన పాపన్నపేట మండలికే వస్తుంది. మరి గత పదేళ్లల్లా ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి కనీసం ఒక్కసారి కూడా మన ఏడుపాయల అమ్మవారి ఆలయంకి రాలే, పట్టించుకోలే, ఒక్కసారి కూడా రాలే. అట్లాంటిది ఎన్నికలు రాగానే మరి ఏడుపాయల అమ్మవారి ఆలయానికి వంద కోట్లు ఇచ్చేస్తా, వెయ్యి కోట్లు ఇచ్చేస్తా అని చెప్పి అన్ని అబద్ధపు మోసపు మాయ మాటలు చెప్పిన చరిత్ర గత ప్రభుత్వానిది, గత ముఖ్యమంత్రిది, గత పాలకులది. ఎక్కడ చూసినా అభివృద్ధి కనిపిస్తా ఉన్నది. మీ అందరికి సన్నబియ్యం వస్తున్నాయా? సన్నబియ్యం మరి పదేళ్ళు గత పదేళ్లలో ఎవడన్నా పట్టించుకున్నా మనం ఏం తింటున్నాం ఏం చేస్తున్నామని? మరి మనం రాగానే మరి మీ అందరు బాగుండాలా మంచిగా తినాలని చెప్పి అందరు కూడా సన్నబియ్యం వస్తున్నాయి కదా. సన్నబియ్యం వచ్చిన వాళ్ళు అందరు గట్టిగా సప్పట్లు కొట్టాలి మీరు.
మళ్ళా ఇంతకుముందు గత పదేళ్లలో కనీసం ఒక్క రేషన్ కార్డు అని ఇచ్చిన ఎవరికైనా మీకు రేషన్ కార్డులు వచ్చినాయా? కొత్త రేషన్ కార్డులు పదేళ్లలో? ఇప్పుడు కాదు, ఇప్పుడు మనం వచ్చినాక ఇచ్చినాం, కానీ గత పదేళ్లలో వచ్చినాయా మీకు అని అడుగుతున్నాను నేను అనేది. అంటే ఎప్పుడు కూడా ఇవే అబద్ధాలు చెప్పాలా, మోసం చేయాలా, ప్రజలను వాడుకోవాలా, ఓట్లు రాగానే ఓట్లు గుద్దుపించుకోవాలా, జేబులు నింపుకోవాలా, ఇది చేసిన పని ఇది. కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవాళ రేపే అన్ని విధాలుగా అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలలో మరి పాపన్నపేట మండలిని ముందుంచుతూ ముందుకు తీసుకుపోతూ మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరికీ కూడా ఇంకొకసారి మాటిస్తూ, మరి ఇవాళ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల ద్వారా ఇప్పటివరకు మన పాపన్నపేట మండలికి దాదాపు నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు మనం ఇవ్వడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇదే కాదు, ఇంకా భవిష్యత్తులో బ్రహ్మాండమైన అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరి మీ అందరు మందరలు కూడా పొందుకుంటూ మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా మీ ఆశీర్వాదం ఎప్పటికీ కూడా నా మీద ఇట్లనే ఉండాలని చెప్పి ఇంకొకసారి అవకాశం ఇచ్చిన వేదికకు, మా స్థానిక అధికారులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా ఇంకొకసారి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మీరు కూడా అనాలి, ఎందుకంటే మనది పార్టీ, పార్టీ మనదే.